హాయ్, హలో, నేను మీ రవికుమార్. ఈవేళ వార్తల్లోకి వెళ్ళే ముందు ఒకసారి మెయిన్ పేపర్లో వచ్చిన హెడ్లైన్స్. ఈనాడులో వైకుంఠ ఏకాదశి వైభవంగా జరిగింది. తిరుమలలో తెల్లవారుజామున ప్రారంభమైన వైకుంఠ ద్వార దర్శనాలు ఘనంగా శ్రీవారి స్వర్ణ రథోత్సవం పేరుతో ఒక కథనం రాశారు. అలాగే నిర్మాణ రంగాన్ని నిలబెడతాం, రియల్ ఎస్టేట్ బాగుంటేనే సంపద సృష్టి జరుగుతుంది, బ్రాండ్ ఏపీతో ముందడుగు వేస్తున్నాం, గుంటూరు నరెడ్కో ప్రాపర్టీ షో ప్రారంభోత్సవంలో ఏపీ సీఎం చంద్రబాబు. స్థిరాస్తి వ్యాపారానికి ఊపిరి, లేఅవుట్లలో 12 మీటర్ల రోడ్డు వెడల్పు 9 మీటర్లకు తగ్గింపు, కేంద్ర ప్రభుత్వ సంస్థల నుంచి ఎన్ఓసీలకు చెల్లుచీటీ, 5 అంతస్తుల భవన నిర్మాణాలకు క్షణాల్లో అనుమతులు, నిబంధనలు సడలిస్తూ ప్రభుత్వం కీలక నిర్ణయాలు, గ్రామ వార్డు సచివాలయాల్లో ఉద్యోగుల హేతుబద్ధీకరణ, కనీసం 2500 మందికి ఒక సచివాలయం, ముఖ్యమంత్రి చంద్రబాబు. ఇవి హెడ్లైన్స్లో ఈనాడులో పేర్కొంది. ఇక మరొకటి, 6 నెలల హనీమూన్ అయిపోయింది, అందరూ ఒళ్ళు వంచి పని చేయాల్సిందే, కూటమి ప్రభుత్వం 15 ఏళ్ళు ఉండాలని కోరుకుంటున్నా, పిఠాపురం నుంచే కొత్త ప్రయాణం, రాష్ట్రమంతటా పర్యటిస్తా, పల్లె పండగ గోకులాల ప్రారంభ సభలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, వైకాపా ప్రభుత్వం డైరీలను చంపేసింది అంటూ ధ్వజమెత్తారు. ఇక అందుబాటులోకి విజయవాడ పశ్చిమ బైపాస్ గొల్లపూడి, సంక్రాంతి విజయవాడ మీదుగా సొంతూర్లు వెళ్లే ప్రయాణికులు శుభవార్త. హైదరాబాద్ నుంచి ఏలూరు, కాకినాడ, రాజమహేంద్రవరం, విశాఖపట్నం తదితర ప్రాంతాలకు వెళ్లే వారికి సమయం ఆదా కానుంది. హైదరాబాద్ నుంచి వస్తున్న వాహనాలు శుక్రవారం నుంచి విజయవాడ సమీపంలో నిర్మించిన పశ్చిమ బైపాస్ మీదుగా మళ్లిస్తున్నారు. ఇప్పటిదాకా వాహనాలు విజయవాడ నగరం గుండా వెళ్తున్నందున ట్రాఫిక్ రద్దీ కారణంగా చాలా ఇబ్బందులు పడుతుండేవారు. ఒక్కొక్కసారి 2-3 గంటలు కూడా పడుతుంది. ఈ కష్టాలు ఇప్పుడు తీరితే శివారులో గొల్లపూడి నుంచి చిన్న అవుటపల్లి వరకు 30 కిలోమీటర్ల మేర బైపాస్ రోడ్డు వేశారు. అలా బైపాస్లో డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు అంటూ ఒక కథనం వేశారు. ఇక జిల్లా వార్తల్లోకి వెళ్ళే ముందు మరొక హెడ్లైన్ కూడా ఉంది. భక్తులు పోతేనే మనోళ్ళు భద్రమే, టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు, అదనపు ఈఓ వెంకయ్య చౌదరి, చంద్రబాబు అండా. ఇది సాక్షిలో వచ్చింది. Tirupati east DSP, TTD vigilance డిఎస్పీలపై చర్యలు శూన్యం. త్వరలో టీటీడీ ఈఓ శ్యామలరావు బదిలీకి రంగం సిద్ధం. తమ రాజకీయ ప్రత్యర్థులపై అక్రమ కేసులకు సహకరించని సివిఎస్ఓ శ్రీధర్పై ప్రభుత్వం బదిలీ వేటు. ముందే అనుకున్న వ్యూహం ప్రకారం పవన్ కళ్యాణ్ గుప్చు, బిఆర్ నాయుడు ద్వారా డిప్యూటీ సీఎంకు బాబు బ్రేకులు. ఇది నిన్న టీటీడీకి సంబంధించి ఇష్యూ. ఇక తొక్కిసలాటపై Pawan Kalyan TTD chairman counter, TTD chairman సహా అందరూ క్షమాపణ కోరాలి అంటూ పవన్ కళ్యాణ్ నినదించారు. దానికి సంబంధించి ఒక కథనం. ఎవరో చెప్తే క్షమాపణ చెప్పాలా అన్న టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు, క్షమాపణ చెప్తే చనిపోయిన వాళ్ళు తిరిగి వస్తారంటూ ఎద్దేవా. ఆ తర్వాత మాట మార్చి పవన్ ఉద్దేశించి మాట్లాడలేదని బుకాయింపు, కొంతమంది అధికారులు అత్యుత్సాహం వల్ల జరిగిందంటూ వ్యాఖ్య. ఇక నేను దేవుడు అంశని అని చెప్పిన మన మోడీ గారు మొన్న ఎలక్షన్ సమయంలో ఇప్పుడు నేను దేవుణ్ణి కాను, సామాన్యుణ్ణే, కనుక నేను తప్పులు చేశా, వాటి వెనక ఎప్పుడూ చెడు ఉద్దేశం లేదు, తొలి పాడ్కాస్ట్ ఇంటర్వ్యూలో ప్రధాని మోడీ అంటూ ఒక కథనం. ఎవడో కరెంటు ఎప్పుడో వాడిన కరెంటుకు ఇప్పుడు ఛార్జీలా, పెంచిన ఛార్జీలు ప్రజలు కాదు ప్రభుత్వమే భరించాలి. ఏపీఆర్సీ ప్రజాభిప్రాయ సేకరణలో ప్రజలు, పారిశ్రామికవేత్తలు. పెంకుటింటికి షాక్, ఏకంగా 69,000 కరెంటు బిల్లు, రెండు బల్బులు వాడిన గిరిజన కుటుంబం బెంబేలు. అల్లూరి సీతారామ జిల్లా పాతపాడేరులో ఘటన. ఇది విద్యుత్ బిల్లుల మీద ఒక కథనం. ఇది సాక్షి మెయిన్లో వచ్చింది. ఇక జిల్లా వార్తల్లోకి వెళ్తే సంక్రాంతి సంబరాలు ప్రతి కాలేజీలోనూ స్కూల్లోనూ జరిపారు. నిన్న ముందస్తు సంక్రాంతి పేరుతో శివానీ కాలేజీ విద్యార్థులు, వెంకటేశ్వర కాలేజీ విద్యార్థులు నగరంలో ఉన్న కాలేజీ నుంచి వాళ్ళు చేశారు, సంక్రాంతి సంబరాలు జరిపారు. దాని మీద ఒక కథనం. అలాగే క్రీడలతోనే శారీరక మానసిక ఆరోగ్యం పేరుతో ఎమ్మెల్యే కూన రవికుమార్ అన్నారు. శుక్రవారం స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో ఏపీఎల్ క్రికెట్ పోటీలను ఎమ్మెల్యే ప్రారంభించారు. ఏపీఎల్ సంఘం అధ్యక్షుడు తమ్మినేని విద్యాసాగర్, సభ్యులు సనపల సురేష్ కుమార్ పాల్గొన్నారు. ఆమదాలవలసపట్నం కాలేజీలో నిన్న క్రికెట్ పోటీలు ప్రారంభించారు ఈ సందర్భంగా. ఇక సంక్షేమం అభివృద్ధి ప్రభుత్వ ధ్యేయం అంటూ జీసగడం, పొందూరు, ఎచ్చెర్ల రణస్థలం, బూర్జ రాష్ట్రంలో సంక్షేమ అభివృద్ధి లక్ష్యాలుగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని ఎమ్మెల్యే అన్ని ఈశ్వరరావు అన్నారు. జీసగడం, రణస్థలం, ఎచ్చెర్ల మండలాల్లో శుక్రవారం మినీ గోశాలలు ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన ఒక వ్యాఖ్య చేశారు. ఇక వ్యర్థాలతో ఇక్కట్ల పేరుతో నగరంలో బాకర్సాయిపేట అంటే శ్రీకాకుళం మున్సిపాలిటీ పరిధిలో బాకర్సాయిపేట నుంచి న్యూ కాలనీకి వెళ్లే రహదారి పైన వ్యర్థాలు దర్శనమిస్తున్నాయి. పారిశుద్ధ్య కార్మికులు ఇంటింటా చక్కెర సేకరణ సక్రమంగా చేపట్టకపోవడంతో స్థానికుల చెత్తను అక్కడ పడేస్తున్నారు. దాంతో పరిసరాలు అపరిశుభ్రంగా తయారవుతున్నాయని ఈనాడులో కథనం. దారంతా చెత్త పేరుతో ఆమదాలవలస మండలం రామచంద్రాపురం పంచాయతీ ఆనంపురం వెళ్ళే రహదారిలో చెత్త, పెంట కుప్పలు వగైరా అంతా రోడ్డు పక్కన పడేస్తున్నారు. దాంతో దుర్గంధం అంతా అవుతుంది అంటూ. ఇక అరకొరకు పనులు, అవస్థల్లో ఉద్యోగులు, బిల్లులు రాక నిలిచిన ప్రభుత్వ భవన నిర్మాణాలు, కొరగాంలో పునాది దశలో రైతు సేవా కేంద్రం, కోర్టు కేసుల్లో నిలిచాయి, ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్ళాం, అసంపూర్ణంగా ఉన్న వాటికి త్వరలోనే పూర్తి చేస్తామంటూ అధికారుల వివరణ. బూర్జ మండలంకి సంబంధించిన ఒక కథనం. ఇక నిన్న ఒక నాటు బాంబు పేలింది. దాని మీద అది ఈ పంట పొలాల్లో పందులు అంటే అడవి పందులు ఇటువంటివి వచ్చి కంట అని పెడుతూ ఉంటారు. దానికోసం తయారు చేస్తున్న ఆయన తయారు చేస్తుండగా ఆయన చేతిలోనే పేలింది. దీని మీద ఆయన గాయాలయ్యావి. దానికి సంబంధించి పోలీసులు కేసు పెట్టారు, అది ఎంక్వైరీ చేశారు. నాటు బాంబులు తయారు చేయడం ప్రమాదం మరియు నిషేధం అని చెప్తున్నా కూడా జనాలు వినడం లేదు, చేస్తూనే ఉన్నారు. ఇక చినుకు పడితే వణికే పేరుతో కోటబొమ్మాళిలో శిథిలావస్థలో ఉన్న ఎస్సీ బాలుర వసతి గృహం పేరుతో అలాగే బాలికల వసతి గృహం కూడా ఇలాంటి పరిస్థితి ఉంది అంటూ స్థానిక ప్రకాష్ నగర్ కాలనీ అంటే కోటబొమ్మాళిలో ప్రధాన రహదారిలో ఉన్న ఎస్సీ బాలురు బాలికల వసతి గృహాల అవస్థలు శిథిలావస్థకు చేరినా ఇంతవరకు ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోలేదు, కొత్త నిర్మాణాలకు అనుమతులు ఇవ్వలేదు అంటూ ఒక కథనం రాసినారు. ఇక గోశాలతో పాడి రైతులు ప్రయోజనం పేరుతో ఎమ్మెల్యే మామిడి గోవిందరావు పాతపట్నంలో ఒక గోశాల ప్రారంభిస్తూ ఆయన ప్రకటించారు. అదే పవన్ కళ్యాణ్ నిన్న గోశాలలు ప్రారంభిస్తూ అనేక విషయాలు చెప్పారు. రాష్ట్రం మొత్తంగా దాదాపు 1200 ఎన్నో గోశాలలు ప్రారంభిస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఈ గోశాలలు ప్రారంభమయ్యాయి. ఇక మోక్షం కలిగేది ఎప్పుడు అంటూ జలుమూరు మండల పరిషత్ విద్యాశాఖ కార్యాలయంకు జర్జంగి పిండ్రువాడ రహదారి నుంచి వెళ్ళాలంటే ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారు. మట్టి మార్గం కావడంతో చిన్నపాటి చినుకుపడిన అవస్థలు రెట్టింపు అవుతున్నాయి. దీన్ని ప్రభుత్వం ఎన్ని వాపోతున్నారు, ప్రభుత్వాలు మారుతున్నాయి, ఈ దారికి మోక్షం కలగలేదు అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఇక చెత్తపై ఇదేనా చిత్తశుద్ధి పేరుతో టెక్కల్లో జిల్లా ఆసుపత్రి చెత్త సమస్య వేయటం లేదు. ఆసుపత్రి వెనక భాగంలో వ్యర్థాలు గుట్టలు గుట్టగా పడేస్తున్నారు. దాంతో అక్కడ వచ్చిన రోగులు ఇబ్బంది పడుతున్నారు అంటూ ఒక కథనం. ఇక శిథిల భవనం పట్టణమైన పేరుతో పాతపట్నం సబ్ రిజిస్టర్ కార్యాలయం శిథిలావస్థకు చేరుకుందని 59లో నిర్మించిన దీనిలోనే నేటికి సేవలు అందిస్తున్నారు. స్లాబ్ కిటికీలు పెచ్చులు ఊడి పడుతున్నాయి. చిన్నపాటి వర్షం పడిన సిబ్బంది ఇబ్బందులు తప్పడం లేదు. విలువైన దస్త్రాలు రక్షణ లేకుండా పోయింది అంటూ వాపోయారంటూ ఒక కథనం. ఇక అంతిమయాత్రకు కూడా అష్టకష్టాలు పేరుతో నరసన్నపేట మండలం ఉర్లాం ఎస్సీ కాలనీ ఎవరైనా మృతి చెందితే అంతిమ సంస్కారాలు తరలించాలంటే అష్టకష్టాలు తప్పడం లేదు. శ్మశాన వాటికకు రహదారి సౌకర్యం లేకపోవడంతో పంట పొలాల మీదే కష్టపడి తీసుకొని వెళ్తున్నారు అంటూ ఒక కథనం. ఇక అందినంత ఎత్తులో ప్రమాదం అంటూ సంతబొమ్మాళి మండలం విశ్వచక్రపురంలో విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ ప్రమాదకరంగా మారింది. ప్రధాన మార్గంలో సీసీ రహదారి పక్కనే చేతికి అందినంత ఎత్తులో ట్రాన్స్ఫార్మర్ బిగించారు. దాంతో ఎవరైనా పొరపాటున వెళ్తూ దాన్ని తాకినా చేసిన కరెంటు షాక్ కొట్టే అవకాశం ఉందంటూ ఒక కథనం. ఇక 100% ఉత్తీర్ణతే లక్ష్యం పేరుతో ఒక కథనం రాశారు. జలుమూరు సంబంధించి ఒక స్కూలుకు సంబంధించి ఫోటోలు వేస్తూ కర్వంజ ఆదర్శ పాఠశాలలో ప్రత్యేక తరగతులకు హాజరైన విద్యార్థులు, ఇది మాకు మంచి అవకాశం అంటూ విద్యార్థులు. అలాగే నియోజకవర్గంలో వివరాలు ఇచ్చారు. 100 రోజుల ప్రణాళిక అమలు చేస్తున్నాం, విద్యార్థులు 10thలో మంచి మార్కులు రావడమే ఆ టార్గెట్గా పనిచేస్తున్నాం అంటూ. ఇక డ్రైనేజీ నిర్మించరు అంటూ పలాస మండలం చిన్నచలలోని పాత వీధిలో డ్రైనేజీలు లేకపోవడంతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. వాడుక నీరు రోడ్డుపైకే వస్తుంది. దాంతో ఇది ప్రతిరోజు చదువుతూనే ఉన్నాం. ప్రతి మండలం, ప్రతి మున్సిపాలిటీ, ప్రతి పంచాయతీలు ఇదే పరిస్థితులు తలెత్తున్నాయి. తుప్పు పట్టిన మూలకు తుప్పుపట్టి మూలకు. వజ్రపుకొత్తూరు మండలం దేవునల్తాడులో ఉన్న 4 చెత్త సేకరణ రిక్షాలు తుప్పుపట్టి మూలకు చేరిపోయి దీంతో పారిశుద్ధ్య పనులు సమస్యలు తలెత్తున్నాయి. మరోవైపు మురుక్కాలు శుభ్రపరచకపోవడం, పరిసరాల దోమలు, దుర్గంధం. ఇది న్యూస్ టుడే వజ్రపుకొత్తూరు మండలంకి సంబంధించి ఒక కథనం రాసింది. ఇక రద్దీ రోజులు రాకపోకల కష్టాలు పేరుతో పలాస ఊర్లో ఆ ఫ్లైఓవర్ నిర్మిస్తున్నారు. దానికి సంబంధించి అది కూడా రైల్వే స్టేషన్ అనుసరించింది. గ్రామాల్లోకి వెళ్ళడానికి పలాస రోడ్లు చిన్నగా ఉంటాయి, బస్సులు సౌకర్యాలు గట్టా తక్కువే. ఆ రైల్ గేట్ దగ్గర ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఆ ఫ్లైఓవర్ పూర్తి అవ్వకపోవడం, ఒక పక్క దానికి సంబంధించి పనులు సాగుతుండడంతో సో అదంతా ఇబ్బంది అవుతుంది అంటూ ఇచ్చాపురం, పలాస, తర్వాత తిలారు గేటు సంబంధించి ఇలాగా వేస్తూ చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రయాణికులు అంటూ ఒక కథ రాశారు. ఇక ఉద్యోగ భద్రత కల్పించాల్సిందే అంటూ సహకార సంఘ ఉద్యోగుల ప్రతినిధులు నిన్న ధర్నా చేశారు. సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి పి జయదేశ్వరరావు, పిఎసిఎస్ ఉద్యోగ సంఘ రాష్ట్ర ఉపాధ్యక్షుడు రంగనాథ్ డిమాండ్ చేస్తూ శ్రీకాకుళం నగరంలో డీసీబీ కార్యాలయం వద్ద ధర్నా చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హెచ్ఆర్ పాలసీతో కూడిన జీవో 36ను రాష్ట్రమంతటా అమలు చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం సీఈఓ వరప్రసాద్కు వినతిపత్రం అందజేశారు. ఇక శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి శతాధిక వృద్ధురాలు మృతి అంటూ 102 సంవత్సరాల చెన్నూరు కమల, సంతబొమ్మాలి మండలం నౌపాడ గ్రామానికి చెందిన ఈమె నిన్న మృతి చెందారు. ఆ సందర్భంగా 102 సంవత్సరాలు ఆమె బతికారంటూ కథనం రాశారు. ఆమె భర్త 20 ఏళ్ళ కిందే చనిపోయారని. 102 సంవత్సరాలు అంటే దాదాపు కొన్నేళ్ళుగా ఇది చాలా దుర్భరంగా ఉంది. కరోనా వచ్చిన తర్వాత చాలా మార్పు వచ్చేసింది. 30 ఏళ్ళు 20 ఏళ్ళు వాళ్ళకు కూడా హార్ట్ అటాక్తో చనిపోతుండగా ఆమె 102 సంవత్సరాలు బతకడం మంచి విషయం, గొప్ప విషయం కాబట్టి అదొక కథనం రాశారు. అలాగే హెల్మెట్తో శిరస్త్రాణంతో సురక్షిత ప్రయాణం అంటూ టూ వీలర్ వాళ్ళకి నిన్న జిల్లా ప్రధాన న్యాయమూర్తి జునైద్ అహ్మద్ మౌలానా గారు ఒక కార్యక్రమంలో పాత బస్ స్టాండ్ దగ్గర ఒక కార్యక్రమంలో వాళ్ళకి పంచారు, హెల్మెట్లు పంచారు. ఇక సంక్రాంతికి ఊరెళ్తుంటే పోలీసులు తమకు తెలియజేయండి అంటూ విలువైన బంగారాభరణాలు, నగదు వెంట తీసుకెళ్ళండి, బ్యాంక్ లాకర్లైనా భద్రపరచండి, ఇంటికి తాళం వేసేటప్పుడు పక్కింటి వారికి సచివాలయం సంబంధించి సమాచారం ఇవ్వండి, ఎక్కువ రోజులైతే LHMS సేవలు ఉపయోగించే మేలు, అపార్ట్మెంట్లో నిఘా కెమెరాలు, వాచ్మెన్ తప్పనిసరిగా ఉండాలి, మీ ప్రాంతాల్లో అపరిచిత వ్యక్తులు సంచరిస్తున్నట్టు అనుమానం కలిగితే వెంటనే 100 కానీ 102 112 కానీ ఫోన్ చేసి తెలపండి అంటూ. ఇక సంక్రాంతికి తాళాలు వేసి ఊర్లు వెళ్ళేవారు జాగ్రత్తలు పాటించండి, వాటిపై అవగాహన కల్పిస్తున్నారు పోలీసులు. యాక్చువల్గా గత కొద్ది రోజులుగా ఇది జరుగుతుంది. పండగకి ఊర్లు వెళ్తుంటారు కాబట్టి పల్లెటూరు పట్టణాల్లో ఉన్నవాళ్ళు, దాని గురించి ఒక కథనం. ఇక చిందులు వేసిన ఒప్పంద బయోమెడికల్ ఇంజనీరు నరసన్నపేట ప్రభుత్వ నరసన్నపేటలో జరిగింది. ఏం రాసుకుంటావా రాసుకో అంటూ ఆయన గత ప్రభుత్వ హయాంలో నియమితుడై ఒప్పంద బయోమెడికల్ ఇంజనీర్ ఆసుపత్రిలో వైద్య పరికరాల నిర్వహణ అతని బాధ్యత. అత్యవసర సమయాల్లో వినియోగించే వెంటిలేటర్లు, ఆక్సిజన్ ప్లాంట్లు, ఇతర అంశాలపై సమాచారం సేకరించడానికి ఈనాడు ప్రతినిధి శుక్రవారం ఉదయం ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళగా ఒకసారి తిడుతూ నిందలేస్తూ ఏం రాసుకుంటావో రాసుకో అంటూ శ్రీకాకుళం నుంచి అప్పుడప్పుడు వచ్చి వెళ్తుంటాడని ఆసుపత్రి సిబ్బంది చెప్తున్నారట. ఇక వైద్య పరికరాలు కూడా నిర్వహణపై దృష్టి సరిగా పెట్టడం లేదు, అవన్నీ అందుబాటులోకి రావట్లేదు అవసరానికంటూ చెప్పారు. దీని మీద సూపరింటెండెంట్ శ్రీనుబాబు ఆయన్ని మందలించారని కూడా ఒక కథనం రాశారు. మందలించడం ఏమిటి, ఇలాగ నిర్లక్ష్యంగా ఉన్న వాళ్ళని ఉద్యోగాలను తీసేయకుండా. ఇక కోడి పందాలు ఆడితే ఊరుకోం పేరుతో నిన్న ఎస్పీ గారు, డిఎస్పీ గారు ప్రకటించారు. ఎక్కడైనా జరుగుతుంటే 63099908886 నంబర్కు ఫోన్ చేయాలని కూడా సూచించారు. ఇక పశుసంవర్ధక శాఖలో అక్రమాలపై విచారణ. పశుసంవర్ధక శాఖలో ఎస్సీ ఎస్టీ ఉప ప్రణాళిక నిధుల దుర్వినియోగంపై మీకోసంలో ఫిర్యాదు వచ్చింది, దాని మీద చర్యలు తీసుకుంటామంటూ ఒక కథనం. ఇక ఆకుల తంపరలో 2 ప్రొక్రైనర్లు సీజ్, రేవును పరిశీలిస్తున్న అధికారులు. నిన్న అదే రేవులో విధ్వంసం పేరుతో ఒక శీర్షిక ఈనాడు రాసింది. దానికి సంబంధించి గనుల ఏడి మోహన్ రావు, ఆర్ఏ లక్ష్మణరావు, ఇతర రెవెన్యూ ఉద్యోగులు వెళ్ళి అక్కడ పరిశీలించారు. అక్కడ తవ్వుతున్న 2 ప్రొక్రైనర్ని సీజ్ చేశారు. ఇక 12న యువజనోత్సవం పేరుతో స్వామి వివేకానంద జయంతి పురస్కరించుకుని ఈ నెల 12న యువజనోత్సవం నిర్వహించినట్లు నెహ్రూ యువజన సంఘ కేంద్రం డిప్యూటీ డైరెక్టర్ కె వెంకట శుక్రవారం ఒక ప్రకటనలో తెలిపారు. ఇక ఈ వార్తలు నుంచి సాక్షి పేపర్లోకి వెళ్ళే ముందు భక్తజన కోటి పేరుతో నిన్న శ్రీకాకుళంలో ఉత్తర ద్వార దర్శనాలు వైకుంఠ ఏకాదశి సందర్భంగా అన్ని వెంకన్న అంటే హరి దేవాలయాల్లో బాగా చక్కగా జరిగింది. నారాయణ తిరుమల హిరమండలంలో సత్యనారాయణ స్వామి ప్రత్యేక అలంకరణ, చిన్న బజార్లోని వెంకమ్మ స్వామి పేరుతో ఎక్కడెక్కడ ఎలా జరిగిందంటూ ఒక కథనం ఇచ్చారు. ఇక ఆసుపత్రుల్లో, పెద్ద ఆసుపత్రుల్లోకి వెళ్తే ఆమె చనిపోతుంది, మీరు మా ఆసుపత్రిలో కాదు వేరే ఆసుపత్రికి తీసుకెళ్ళండి అన్నారు. మా వల్ల కాదయ్యా, మేము తీసుకెళ్ళాం, పేదవాళ్ళం అంటే ఏదో పెట్టి ఓ 2 గంటలు ఏదో ఉంచి వైజాగ్ కేజీహెచ్కి రిఫర్ చేశారంట. కేజీహెచ్కి కూడా అంబులెన్స్ రిఫర్ చేసినప్పుడు అంబులెన్స్ ఇవ్వడం మానేసి అంబులెన్స్కి మీరు ఆయిల్ వేసుకోండి, అంబులెన్స్ ఇస్తామని కూడా చెప్పారట. అయితే ఆరోగ్యశ్రీలు ఎందుకు ఇలా పనిచేస్తాయో ఎప్పటికీ అర్థం కాదు. కోత ఏమిటో, ఆ లిమిట్ ఏమిటో అర్థం కాదు. రోగం ఏదైనా రోగమే కదా, ఈ రోగానికి ఏమేమి డబ్బులు ఇస్తాం, ఆ రోగానికి డబ్బులు ఇవ్వమంటూ చాలా అన్యాయం ఇది. ఇక పల్లెగూటికి ఊరు ప్రజలంటూ ఒక కథనం అయితే, కానిస్టేబుల్ ఇసుక దందా పేరుతో నాగావళి వంశధార నదుల్లో పలు రేవుల్లో జరుగుతున్న ఇసుక దందాల్లో ఇప్పటివరకు ఆయా పార్టీల్లో కొందరు నాయకులు ప్రజాప్రతినిధులు భయపెట్టడం మామూలే, మామూలు ముఠాలే వెలుగు చూసే. తాజాగా ఓ పోలీస్ కానిస్టేబుల్ సైతం ఇసుక అక్రమ దందాకు తెరలేపారు. జిల్లా కేంద్రానికి కోతవేడు దూరంలోనే గుట్టుగా పోగులు పోసి పక్క జిల్లాకు తరలిస్తున్నా ఎవరికీ పట్టట్లేదు అంటూ అక్రమార్కులు అడ్డుకట్ట వేయండి అంటే ఆమదాలవలసకు చెందిన ఒక వ్యక్తి ఏఆర్ కానిస్టేబుల్ విధులు నిర్వర్తిస్తున్నాడు. ఇసుకలో కాసుల దందా పేరుతో అన్నీ తెలిసినా చర్యలు శూన్యం. ఆయన చేస్తున్నాడని తెలిసినా కూడా చర్యలు ఏమి ఉండట్లేదు. నకిలీ బిల్లులతో ఎచ్చెర్ల, శ్రీకాకుళం, సింగూరు, తోటాడ పరిధిలో నాగావళి, వంశధార నదుల నుంచి అనధికారికంగా వందల సంఖ్యలో ట్రాక్టర్ల ద్వారా ఇసుక తీసుకెళ్తున్నారు. అనంతరం కొత్త రోడ్డు సమీపం జాతీయ రహదారి ప్రత్యేక ప్రదేశాలు, తోటల్లో నిల్వ చేస్తున్నారు. అక్కడి నుంచి లారీలకు ఎత్తుతున్నారు. లోడుకి 7,500 తీసుకొని విశాఖ తరలిస్తున్నారు. అనుమతి ఉన్న ర్యాంపుల నుంచి బిల్లులు తప్పించుకొని వాటి నుంచి డీడీల ద్వారా వివిధ పేర్లతో నకిలీ బిల్లులు సృష్టిస్తున్నారు. అలాగే జాతీయ రహదారి పక్కనే ట్రాక్టర్ నుంచి కుప్పలుగా పోస్తున్న ఇసుక అంటూ కానిస్టేబుల్ ఇలాగ ఇసుక దందా చేస్తున్నారంటూ కథనం. అలాగే ఎక్కడ ధాన్యం అక్కడే పేరుతో న్యూస్ టుడే అదే ఈనాడులో ఒక కథనం వచ్చింది. ఆరుగాలం శ్రమించిన అన్నదాతలకు అవస్థలు తప్పడం లేదు. చేతికందిన పంట విక్రయించి ఆనందంగా కుటుంబంతో సంక్రాంతి జరుపుకోవాలన్న ఆశ వారికి కలగా మారింది. ప్రభుత్వ ధాన్యం కొనుగోలు విధానంలో ఎన్ని మార్పులు తీసుకొచ్చినా రైతుల ఇబ్బందులు తప్పట్లేదు. జిల్లాలో 20 మండలాలకు పైగా లక్ష్యాలు పూర్తి కావడంతో ప్రక్రియ స్తంభించిపోయింది. అంటే టార్గెట్ అయిపోయింది కాబట్టి ఇంక మేము తీసుకోమని ప్రభుత్వం చెప్తుందంటూ ఒక కథనం ఈనాడే రాసింది. ఇక సాక్షికి వచ్చేటప్పటికి సాక్షి మైన్లో పవన్ వర్సెస్ టీటీడీ చైర్మన్ అంటూ ఒక కథ, భక్తులు పోతేనే మనోళ్ళు భద్రమే అంటూ ఒక కథనం రాశారు. ఇది ఇక పవన్ వర్సెస్ టీడీపీ అని రాశారు. ఇక లోకల్లోకి వెళ్ళేటప్పుడు అదే ఆవేదన పేరుతో అదే రోడ్లకు సంబంధించి కథనాలు రోజు వేస్తూనే ఉన్నారు. దానికి సంబంధించి అంటే పండగలోపు అన్ని రోడ్లు పూర్తి, కనీసం రిపేర్లు మినిమం రిపేర్లు చేస్తామన్నారు, అవి జరగలేదని రాస్తూ భిన్నల వెళ్ళే రోడ్డు పరిస్థితి కంచెల నుంచి, అలాగే కంచెల నుంచి ఎక్కల గ్రామం వద్ద శిథిలమైన రోడ్డు, అలాగే బొనగపుట్టుగా మండలం దగ్గర, అలాగే కవిటి లొల్లపుట్టుగా సమీపంలో ఇలాగ రకరకాలుగా ఏరియాలు ప్రస్తావిస్తూ కథనం రాశారు. అలాగే 117 సవరణ ఉత్తర్వులు సరికాదు అంటూ సమంజసంగా లేవని అదే ఎస్టీయు జిల్లా ప్రధాన కార్యదర్శి గురుబెల్లి రమణ శుక్రవారం ఒక ప్రకటనలో తెలిపారు. ఆ జీవోను రద్దు చేయాలి. 3, 4, 5 తరగతులు తరలింపు, ఆదర్శ పాఠశాలను ఏర్పరచడం, ఫౌండేషన్ పాఠశాలలో 30% మంది విద్యార్థులు వరకు ఒకటే టీచర్ నియమించడం వంటివన్నీ అన్యాయం అంటూ ఒక కథనం రాశారు. ఫిబ్రవరి 6 నుంచి ఏఐవైఎఫ్ రాష్ట్ర మహాసభలు అంటూ ఆయన గుజ్జల ఈశ్వరరావు గారు నగరంలో సిపిఐ కార్యాలయంలో ఆయన ఒక మీటింగ్లో తెలిపారు. ఇక పిఎఫ్ ఖాతా సమస్యలు పరిష్కరించండి అంటూ జెడ్పీ సీఈఓకు వినతిపత్రం అందజేస్తున్న బీటీఏ నాయకులు పిఎఫ్ ఖాతాల్లో చాలా సమస్యలు ఉన్నాయి, ఇబ్బందులు పడుతున్నాం అంటూ రాశారు. ఇక మాక్ డ్రిల్ ఒకటి నిర్వహించారు. అమోనియం లీకేజీ కార్మికుడు అస్వస్థ, మరోవైపు ఆందోళన గురైన తోటి కార్మికులు అంటూ ఇది అంటే ప్రమాదం జరిగితే ఎలాంటి చర్యలు తీసుకోవాలి, నివారణ చర్యలు ఎలా తీసుకోవాలంటూ స్థానికంగా ఉన్న ఒక అమోనియం ఫ్యాక్టరీలో ఒక మాక్ డ్రిల్ నిర్వహించారు. ఇక హృదయ వేదన పేరుతో మరొక కథనం ఒకటి. ఇది వారికి ఇద్దరు పిల్లలు, ఒకరు కడుపులో పేగు వ్యాధి ఉంది, రెండో వాడికి గుండెలో రంధ్రం ఉంది, అది ఆపరేషన్ చేయడానికి అవ్వదు, వారానికి నెలకు ఒకసారి ఒక 30,000 విలువైన ఇంజెక్షన్ చేయాలి అంటూ. అది రెండు చాలా విచిత్రంగా ఏంటంటే ఆరోగ్యశ్రీలోకి రావు కాబట్టి వారికి ఉచితంగా వైద్యం జరగట్లేదు, చాలా ఖర్చుతో కూడుకుంటుంది, కాబట్టి మాకు సహాయం చేయండి అంటూ వాళ్ళు మొరపుచ్చుకున్నారు. దాతలు సాయం చేయాలనుకుంటే 9652254997 నెంబర్ను సంప్రదించండి అంటూ ఆ తండ్రి వేడుకున్నాడు. అయితే ఇది మరి చాలా చోద్యంగా ఉంటుంది ఇలాంటి కథలు చదివినప్పుడు. అసలు ఆరోగ్యశ్రీ దేనికి ఇస్తున్నట్టు, వ్యాధికి ఏదైనా వ్యాధే కదా అని అనిపిస్తుంటుంది. ఆ కొలత ఏమిటో ఆ లెక్క ఏమిటో అర్థం కాదు. ఇక లోకల్లో మెయిన్ ఎడిషన్లో వచ్చినప్పటికీ నిన్న అంగరంగ వైభవంగా ఉత్తర ద్వార దర్శనాలు జరిగాయి వైకుంఠ ఏకాదశి సందర్భంగా. అలాగే బజార్లు హోలీ పండగ, అదే సంక్రాంతి ముందటి పండగ తాలూకా అన్ని స్కూల్లో కళాశాలలో జరిపిన వేడుకలు ఫోటోతో మొదటి పేజీ సాక్షి శ్రీకాకుళం నింపింది. అలాగే ప్రభుత్వ వైఫల్యమే తొక్కిసలాట కారణం, రాజీనామా చేయాల్సిందే అంటూ వైసీపీ నాయకులు సర్కారుదే బాధ్యత అంటూ శ్రీకాకుళంకు సంబంధించిన మొత్తం వైసీపీ నాయకులు పేర్కొంటున్నారు ఒక కథనం రాసింది. ఇది శ్రీకాకుళం జిల్లా ముఖ్య వార్తలు.